Hello hi friends, welcome back to Sai Surya cooking channel. Today recipe వచ్చేసి మనం చికెన్ బర్గర్ చేసుకుందామండి. సో దానికోసం అయితే రెండు బర్గర్ బన్స్ అయితే తీసుకున్నానండి. అలాగే చికెన్ని మనం కేమా కొట్టించుకుంటాం కదండి మటన్ది, సో అలాగే మెత్తగా చేసుకోవాలండి పేస్ట్ లాగా, అంటే కచ్చపచ్చగా చికెన్ని ఇలా పీసెస్ కింద చేసుకోవాలి. అలాగే బ్రెడ్ క్రమ్స్ పౌడర్ అండి, కొద్దిగా ఆనియన్స్, అలాగే వెల్లుల్లి ముక్కలు, అల్లం ముక్కలు, కొద్దిగా కార్న్ఫ్లోర్, పెప్పర్ పౌడర్, మిరియాల పొడి, రెడ్ చిల్లీ ఫ్లేక్స్ అండి. ఓకేనండి, ప్రాసెస్ అయితే స్టార్ట్ చేద్దాం. ఓకేనండి, ముందుగా స్టవ్ వెలిగించి ఒక ఇట్లా పెనం పెట్టుకుందామండి ఇలాంటివి. ఓకేనండి, ప్యాన్ హీట్ ఎక్కింది కదా, కొద్దిగా ఆయిల్ వేసుకుందామండి. ఓకేనండి, ముందుగా కట్ చేసుకున్న ఆనియన్స్ వేసుకుందామండి. అలాగే అల్లం వెల్లుల్లి ముక్కలండి, వీటిని కూడా వేసుకుందాం. చిన్నగా కట్ చేసుకొని చేసుకోవాలండి. ఓకేనండి, ఇవి వేగాయి కదా, ఇప్పుడు మనం చికెన్ వేసుకుందామండి. ఓకేనండి, నెక్స్ట్ చికెన్ వేసుకుందామండి. చికెన్ కదండి, కాస్త ఫ్రై అవ్వనివ్వాలండి కొంచెం, ఒక ఐదు నిమిషాల పాటు. ఓకేనండి, చికెన్ ఒక ఐదు నిమిషాల పాటు ఫ్రై అయింది కదండి. ఇప్పుడు మనం ఇందులో కొద్దిగా పసుపు వేద్దామండి, కొద్దిగా పసుపు, అలాగే కొద్దిగా కారం, నెక్స్ట్ కొద్దిగా మిరియాల పొడి, అలాగే రుచికి సరిపడా సాల్ట్, నెక్స్ట్ కొద్దిగా ధనియాల పొడి అండి, అలాగే జీరా జీలకర్ర పొడి. సో ఇదంతా కూడా బాగా కలిపి ఇంకొక ఐదు నిమిషాలు ఫ్రై అవ్వనివ్వాలండి. ఇంకొక ఐదు నిమిషాల పాటు ఇది ఫ్రై అవ్వాలండి. మనం చికెను కేమా ఇలాంటివి చేసినప్పుడు కొద్దిగా వాటికి టైం పడుతుంది కదండి. సో వెజిటబుల్స్ అంటే చక్కగా ఒక టెన్ మినిట్స్లో ఫినిష్ అయిపోద్ది కదండి. సో దీనికి కాస్త ఒక పది నిమిషాలు కేటాయించాలండి. ఓకేనండి, ఇది ఫ్రై అయింది కదా, దీన్ని ఇప్పుడు మనం స్టవ్ ఆఫ్ చేసుకుందామండి. ఓకేనండి, మన బన్స్ టూ పీసెస్లా కట్ చేసుకోవాలండి. ఓకేనండి, బన్ని టూ పీసెస్లా కట్ చేసుకోవాలండి స్లైస్.
కట్ చేసుకున్నాం కదండి. ఇప్పుడు మనం దీన్ని కొద్దిగా లైట్గా టోస్ట్ చేద్దామండి. ఓకేనండి, ఇంకొక వేరే వేరే ప్యాన్ పెట్టుకుందామండి. కొద్దిగా బటర్ వేసుకుందామండి. వీటిని తీసుకుందామండి. ఫ్రై అయింది కదా. ఓకేనండి, ఇది చల్లారింది కదా, దీన్ని మనం కట్లెట్ షేప్లో చేసుకోవాలండి. కొద్ది టూ స్పూన్స్ కార్న్ఫ్లోర్ తీసుకున్నానండి. అందులో కొద్దిగా నీళ్ళు పోసుకొని కలుపుకుందాం. ఓకేనండి, దీన్ని కలుపుకున్నాం కదండి. ఈలోగా ప్యాన్ పెట్టి ఆయిల్ వేద్దామండి దీన్ని డీప్ ఫ్రై చేయడానికి. ఓకేనండి, ఒక వేరే వేరే ప్యాన్ పెట్టుకున్నాం కదండి. ఆ కట్లెట్ మనం ఫ్రై చేయడానికి సరిపడా ఆయిల్ వేద్దామండి. ఓకేనండి, మనం చల్లారిన ఈ చికెన్ మిశ్రమంలో కొద్దిగా బ్రెడ్ క్రమ్స్ పౌడర్ వేసుకొని మనం ఉండలా చేసుకుందామండి. ఫస్ట్ అంటే చికెన్ మనం ఒక one spoon bread crumbs powder ఎందుకు వేసుకున్నామంటే అండి, చికెన్ మనం కీమా లాగా చేసుకున్నాం కదండి, సో విడిపోకుండా ఉండడం కోసం అండి. అది మనకి చికెన్ పీసెస్ చిన్న చిన్నగా ఉండటం వల్ల విడిపోద్ది కదండి, సో విడిపోకుండా ఉండటం కోసం ఒక one spoon bread bread powder వేసుకుంటే సరిపోద్దండి. ఓకేనండి, ఈ సైజ్ చేసుకున్నాక మనం సో దీనిపైన కార్న్ఫ్లోర్ వాటర్లో మనం అద్దుకోవాలండి, దీన్ని డిప్ చేయాలి. ఓకేనండి, దీన్ని ఇందులో డిప్ చేసే కంటే మనం లైట్గా ఇలా వేసుకోవాలండి. అంటే చికెన్ కదండి, సో విడిపోయేటట్టుగా ఉంది. ఇలా కొద్ది కొద్దిగా కార్న్ఫ్లోర్ వాటర్, కార్న్ఫ్లోర్ కలుపుకున్న వాటర్ అంతా కూడా మనం పైన వేసుకుంటే సరిపోద్దండి. ఇది ఇందులో మనం పెట్టామనుకోండి జస్ట్ విడిపోయే అవకాశం ఉంది కదా. నెక్స్ట్ అలాగే బ్రెడ్ క్రమ్స్లోని దీన్ని క్రమ్స్లో వేసుకొని ఇలా కోట్ చేసుకోవాలండి. ఓకేనండి, బ్రెడ్ క్రమ్స్లో కో కోట్ చేసుకున్నాం కదండి. సో దీన్ని ఇప్పుడు మనం ఆయిల్ హీట్ ఎక్కాక ఆయిల్లో వేసుకుందామండి. ఓకేనండి, ఆయిల్ హీట్ ఎక్కింది కదా, వేసుకుందామండి. వన్ సైడ్ ఫ్రై అయింది కదండి, రెండో వైపు కూడా దీన్ని టర్న్ చేసుకుందామండి. ఓకేనండి, ఇది ఫ్రై అయింది కదండి, దీన్ని తీసుకుందామండి. ఓకేనండి, అలాగే ఇంకొకటి కూడా చేద్దామండి. సేమ్ కట్లెట్ షేప్లో చేసుకొని కొద్దిగా వెడల్పుగా వచ్చేలాగా ఒత్తుకోవాలండి. మనకి బర్గర్లోకి ఆ సైజు రావాలి కదా మరి. ఓకేనండి, ఇది కూడా అయింది కదా. సో దీన్ని కూడా ఇప్పుడు మనం కార్న్ఫ్లోర్ దీనిపైన కూడా వేసుకుందామండి. ఇందులోనే వేసి డిప్ చేయొచ్చండి, కానీ ఇది విడిపోయేటట్టు ఉంది కదా, సో అందుకని ఇలా.
ఓకేనండి, అగైన్ బ్రెడ్ క్రమ్స్లో దీన్ని కూడా బాగా కోట్ చేసుకోవాలండి. ఓకేనండి, ఇది కూడా పెట్టుకున్నాను. ఓకేనండి, ఇది కూడా ఫ్రై అయింది కదా, రెండో వైపు టర్న్ చేసుకున్నానండి. ఓకేనండి, ఫ్రై అయిపోయింది కదా, దీన్ని కూడా తీసుకుందామండి. ఓకేనండి, రెడీ అయిపోయింది కదా. ఇలా బర్గర్ది పీస్ పెట్టుకున్నాం కదండి, బన్ పీసు. సో ఇప్పుడు టొమాటో కెచప్. ఓకేనండి, టొమాటో కెచప్ని మనం అప్లై చేసాం కదండి. సో లెట్యూస్ లీవ్ పెట్టుకోవాలండి. నెక్స్ట్ లెట్యూస్ లీవ్స్ పెట్టుకున్నాం కదండి. అలాగే మనం చికెన్ కట్లెట్లా చేసుకున్నాం కదండి, సో ఇది పెట్టుకోవాలి. ఓకేనండి, నెక్స్ట్ చీజ్ స్లైస్ పెట్టుకోవాలండి. అలాగే టొమాటో రింగ్స్, ఆనియన్ రింగ్స్ కూడా అండి. కొద్దిగా రెడ్ చిల్లీ ఫ్లెక్స్ అండి. అలాగే టొమాటో కెచప్. టొమాటో కెచప్ వేసుకున్న తర్వాత లెట్యూస్ పెట్టుకుందామండి. ఫైనల్లీ పైన బన్కి కూడా కొద్దిగా టొమాటో కెచప్ని అప్లై చేసుకుందామండి. అంతేనండి, చికెన్ బర్గర్ అయితే రెడీ అయిపోయింది. ఇంకోటి కూడా ఇలాగే చేసుకుందామండి. ఓకేనండి, ఈ ఈ బండకు కూడా సాస్ అప్లై చేసుకోవాలండి. Tomato ketchup tomato ketchup apply చేసిన తర్వాత లెట్యూస్ పెట్టుకోవాలండి. ఓకేనండి, మనం చికెన్ కట్లెట్ షేప్లో చేసుకున్న చికెన్ ప్యాటీని పెట్టుకోవాలండి.
చికెన్ ప్యాటీ పెట్టుకున్నాం కదండి, అగైన్ చీజ్ స్లైస్ పెట్టుకోవాలండి. అలాగే మళ్ళీ ఆనియన్ రింగ్స్, టొమాటో రింగ్స్ కూడా. అలాగే నెక్స్ట్ రెడ్ చిల్లీ ఫ్లెక్స్ అండి, chilli flakes. Again tomato ketchup మళ్ళీ వేసుకోవాలండి కొద్దిగా. అగైన్ మళ్ళా లెట్యూస్ అండి. ఇప్పుడు ఈ బన్కి నెక్స్ట్ మళ్ళీ టొమాటో కెచప్ని అప్లై చేసుకోవాలండి. అంతేనండి, మన బర్గర్ అయితే రెడీ అయిపోయింది. ఓకేనండి, చికెన్ బర్గర్లు అయితే రెడీ అయిపోయిందండి. చక్కగా ప్లేట్లో పెట్టుకొని సర్వ్ చేసుకోవడమేనండి. బయట రెస్టారెంట్లో వెళ్ళి తినే కంటే మన హోమ్ మేడ్ ఇంట్లోనే చాలా ఈజీగా, చక్కగా, హెల్తీగా, తక్కువ టైంలోనే చేసుకోవచ్చండి ఈ చికెన్ బర్గర్ని. చాలా సింపుల్. చికెన్ని మనం ముందుగా కొంచెం ఒక అంటే ఎక్కువ టైం ఏం పట్టదండి, ఒక ట్వంటీ మినిట్స్ మాత్రం డెఫినెట్లీ పడుతుందండి. చికెన్ ఫ్రై అవ్వాలి కదా. సో సో మీరు కూడా ట్రై చేయండి. ట్రై చేసి టేస్ట్ చేసి మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి. నచ్చితే కనుక ఒక కామెంట్ కూడా పెట్టండి. Please like and subscribe my channel. Bye friends, మళ్ళీ నెక్స్ట్ వీడియోలో ఇంకో వంటతో కలుద్దాం.